శ్రీకాకుళం జిల్లా మందస మండలం నల్లబొడ్లూరు కొండను దోచుకున్న వాళ్లపై క్రిమినల్ కేసులు పెట్టాలి. మందస తహసీల్దార్ శ్రీకాంత్ను కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఆదేశించారు. లేని పక్షంలో మీపై చర్యలు తీసుకోవలసి ఉంటుందని హెచ్చరించారు. నల్లబొడ్లూరు కొండను పలాస ఎమ్మెల్యే గౌతు శిరీషతో కలిసి కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ పరిశీలించారు. ఈ చుట్టూ కొండను తవ్వేసిన పరిస్థితిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. వైసీపీ హయాంలో నల్లబొడ్లూరు కొండను దోపిడీదారులు కొల్లగొట్టారని ఎమ్మెల్యే కలెక్టర్కు వివరించారు. కొండని తవ్వి కంకర దోపిడీ చేసిన వారెవరనేది అధికారులకు తెలిసినా కట్టడి చేయలేకపోయారన్నారు. సుమారు 9 ఎకరాల్లో కంకర దోచుకున్నందుకు బొడ్డు ఉదయ్ కుమార్ అలియాస్ ఉమాపతికి మైనింగ్ అధికారులు గతేడాది సుమారు 3,66,00,000 జరిమానా విధించారని ఈ సందర్భంగా చర్చించుకున్నారు. దీనిపై కోర్టుకు వెళ్లారన్నారు. ఆ కొండను పరిశీలించిన కలెక్టర్ దోపిడీదారుల మీద క్రిమినల్ కేసు పెట్టాలని తహసీల్దార్ శ్రీకాంత్ని ఆదేశించారు. లేదంటే మీపైనే కేసులు ఉంటాయని హెచ్చరించడంతో అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. అక్రమ మైనింగ్ చేసిన వారిపై చట్టపరంగా కఠిన చర్యలుంటాయని కలెక్టర్ స్పష్టం చేశారు.
సైలెంట్గా ఉండండి.
సార్, ఇంకా అది కోర్టు ఇంకా కంప్లీట్ అవ్వలేదు సార్. ఓన్లీ ఇంటరిమ్ సస్పెన్షన్లో ఉంది సార్. కంప్లీట్ డిస్మిస్ చేయలేదు.
ఒక్క నిమిషం ఆగు.
అని ఒకేసారి డిస్పోజ్ అవుతున్నాయి, no need to file counter అని చెప్పి ఆపేశారు సార్. మళ్ళీ అగైన్ మా డిఎంపీ గారు రివ్యూ చేశారు సార్. అగైన్ మళ్ళీ ఒక రిమైండర్లో మళ్ళీ ఇచ్చారు సార్.
డిపి నంబర్ కూడా నేను I given to minister గారు అండ్ నారా లోకేష్ గారు సార్, రామకృష్ణ
మా డైరెక్టర్ గారు కూడా ఆల్రెడీ ఇష్యూ డైరెక్టర్ గారు, మా ప్రవీణ్ సారు అందరికీ తెలుసు. ఐఏఎస్.
అప్పటి నుంచి ఇంకా పూర్తిగా గ్రౌండ్ లెవెల్ చేశారు. మైనింగ్ వాళ్ళు they did their duty and
ఇచ్చిన వాడు కోర్టుకు వెళ్ళాడు సార్. కోర్టుకు వెళ్ళి ఇంటరిమ్ సస్పెన్షన్ పెట్టారు సార్. ఎలా అంటే mining they are not no.
మిగతా అందరికీ కూడా నా నమస్కారములండి. గత 4-5 రోజులుగా, గత 5 సంవత్సరాలుగా అలవాటు పడిపోయి భూ కబ్జాలకి పలాసలో ఏదో అయిపోతుంది అని చెప్పి వస్తున్న వార్తలకి గతంలో కూడా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారిని, జేసీ గారిని రమ్మండం జరిగింది. రథసప్తమి కారణంగా ఒక వారం రోజులు టైం తీసుకుని ఈరోజు రావడం జరిగింది. ఎక్కడెక్కడైతే నేను ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టలేదండి. ఎక్కడెక్కడైతే ఈరోజు సమస్యలు ఉన్నాయని గత 5 సంవత్సరాలు దొంగ పనులు చేసి ఈ రోజు మాట్లాడుతున్నారో ఆ వైసీపీ నాయకులందరూ చెప్పిన ప్రతి ఒక్క ల్యాండ్ కి జగన్నాథ సాగరం దగ్గర నుంచి వాళ్ళు కబ్జా చేసిన నల్లబొడ్డూరు దగ్గర నుంచి ప్రతిదీ ఈ రోజు కలెక్టర్ గారికి, జేసీ గారికి, రెవెన్యూ అధికారులతో సహా తీసుకెళ్లి చూపించడం జరిగింది. ఈరోజు పేపర్లో కూడా వస్తున్న వార్తలు ఎలా ఉన్నాయంటే మీ అందరికీ చెప్పాలి. నిన్న సాక్షి ఛానల్, సాక్షి పేపర్లో ఒక 3 సర్వే నెంబర్లు వేసి దర్జాగా కబ్జా అని రాశారు. చేతిలో ఒక పేపర్ ఉంది, ఏదో ఒక నెంబర్లు రాసేస్తే పలాసాలో అమాయకమైన ప్రజలు నమ్మేస్తారని అంటే దయచేసి అలాంటి పద్ధతులు మారండి. ఆ 3 సర్వే నెంబర్లో ఒక సర్వే నెంబర్ అసలు అక్కడ లేదు. మిగతా 2 సర్వే నెంబర్లు జరాయితీ భూముల్ని ఎవరో కబ్జా చేసి అమ్మేస్తారని రాయడం అన్నది సాక్షికే చెల్లింది. ఏ చెప్పుతో కొట్టాలా సాక్షి రాసి ఆ వార్త రాసిన వాడిని మీరే చెప్పాలి. అబద్ధాలతోని ముఖ్యంగా ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా తెలుగు వాళ్ళు, హిందువులు ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలనుకునే తిరుమల లడ్డూని ఏ విధంగా కల్తీ చేశారన్న దాని మీద డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. సిగ్గుపడాలండి. సిగ్గు లేకుండా ఈరోజు సిట్ నివేదిక చాలా స్పష్టంగా పేపర్లో వచ్చింది. అయినా కూడా మాది తప్పు కాదు, మేము తప్పు చేయలేదని సిగ్గుపడకుండా మాట్లాడడం ఈరోజు వైసీపీ నాయకులకి, సాక్షి పత్రికకి, సాక్షి ఛానల్కే చెల్లింది. వాటి దారిలోనే కొంతమంది కూడా వెళ్తున్నారు. ఈరోజు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నిజాలు నీతిగా నిర్భయంగా రాసే ప్రతి ఒక్క సోదరుడికి, జర్నలిస్ట్ సోదరుడికి సెల్యూట్ కొడతామండి. అవసరమైతే పాదాభివందనం చేస్తాం. అంతేగాని మీడియా పేరుతో కనీసం జర్నలిజం అంటే స్పెల్లింగ్ కూడా తెలియకుండా బ్లాక్ మెయిల్ చేసే పాలిటిక్స్ చేసే వాళ్ళకి అసలు భయపడే ప్రసక్తే లేదు. ఈరోజు జగన్నాథ సాగరం గాని మిగతా మీద ఎక్కడెక్కడైతే గత వారం 10 రోజులుగా పలాసాలు ఏదో జరిగిపోతున్న ప్రతిదీ ఈరోజు కలెక్టర్ గారు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారో మమ్మల్ని ఫాలో అయిన మీ అందరూ చూశారు. చాలా స్పష్టంగా 3 మండలాల్లో ఉన్న రెవెన్యూ ఆఫీసర్లకి, అలాగే పలాస మున్సిపాలిటీలో ఉన్న మున్సిపల్ కమిషనర్ గారికి అందరికీ కూడా ఈరోజు కలెక్టర్ గారు ఎదురుగా ఆయన ఈరోజు ఆర్డర్స్ ఇచ్చారు. ఎక్కడ ఎటువంటి కబ్జా జరిగిందన్న విషయం తెలియగానే రెవెన్యూ అధికారులు వెళ్తారు. అక్కడ కబ్జా జరిగితే వాడు ఎవరన్నా కానివ్వండి, రాత్రికి రాత్రి ఆ వెంటనే జేసీబీలతోని అక్రమ కట్టడాలు తొలగివేయడం జరుగుతుంది. ఒకవేళ అది జరగకపోతే అదే రెవెన్యూ అధికారులు మీ పేపర్లో వచ్చింది వార్త తప్పు, అక్కడ ఏమీ జరగలేదనే వార్త కూడా మీకు ఇస్తారు. అయితే ఇక్కడ ఉన్న పత్రికా సోదరులు కూడా ఒక విన్నపం, చాలా చక్కగా పలానా దగ్గర గ్రావెల్ తరలిపోతుంది, అది తరలిపోతుంది రాసినప్పుడు పేర్లు కూడా రాయండి అని చెప్తున్నాను నేను మీకు. మీకు అన్ని తెలుసు. అంతేగాని ఏదో ఒక రోజు సడన్ గా, అలాగే నిన్న ఈ రోజు ఒక ప్రముఖ దినపత్రికల్లోని నీటి కష్టాలని పలాసలో వచ్చిందండి, దానికి కూడా సమాధానం చెప్పాలి. ఈ రోజు మనం ఎక్కడైనా కానీ మంచినీళ్ళు పైపు కనెక్షన్ తీసుకోవాలంటే ఎంతో కొంత మున్సిపాలిటీకో, అది పట్టణాలు అయితే కార్పొరేషన్ కో డబ్బులు కట్టాలి. మేము ఒక్క రూపాయి కూడా కట్టం, మాకు పైప్ లైన్లు వద్దు అని చెప్పి ట్యాంకర్ల మీద ఆధారపడే వాళ్ళకి ఎలాగ చేయగలం మీరే ఆలోచించండి. ఈరోజు పలాస మున్సిపాలిటీకి కూడా ఇన్కమ్ రావాలి. ఇన్కమ్ రావాలంటే ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత కట్టి గవర్నమెంట్ చెప్పిన బైలాస్ కు సంబంధించిన కట్టి పైప్ కనెక్షన్ తీసుకోవాలి. ఈ రోజు బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళే కాదు, పెద్ద వాళ్ళు కూడా మేము డబ్బులు ఇచ్చి కనెక్షన్ తీసుకోని అంటున్నప్పుడు పలాస మున్సిపాలిటీకి ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఎంతసేపు మేము ట్రాలర్స్ తోని, ట్రాక్టర్స్ తోని, ట్యాంకర్స్ తో నీళ్ళే తీసుకుంటాం, మేము పైప్ లైన్లు తీసుకోమంటే ఎలా కనెక్షన్స్ ఇస్తారు? దయచేసి పేపర్లో రాసేటప్పుడు కూడా నిజంగా ఎలాంటి ఇబ్బంది ఉందో కనుక్కొని రాస్తే మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే నిన్న భవనాలు ఆదాయం ఎలాగా భవనాలు వదిలిపెట్టారు అని రాశారు. వాటి మీద కూడా సమాధానం ఈరోజు కలెక్టర్ గారు ఎదురుగా మున్సిపల్ కమిషనర్ గారు చెప్పారు. వాటిని ఆ గవర్నమెంట్ లో కట్టిన వాళ్ళు అప్పుడు ఇచ్చిన టెక్నాలజీకి సంబంధం లేకుండా ఒక రూపో ఏదో వేసి తప్పుగా కట్టినందుకు వాళ్ళకి బిల్ ఇవ్వలేదు, ఆ గవర్నమెంట్ లోని ఆపేశారు. అవి అలానే ఉన్నాయి. దాని మీద గవర్నమెంట్ ఏదో డెసిషన్ తీసుకోవాలి, మొత్తం కన్స్ట్రక్షన్ కూలగొట్టి కట్టాలా ఏంటి కట్టాలో డెసిషన్ తీసుకోవాలి. జస్ట్ ఫోటోలు వేసేసి ఆదాయం రావట్లేదు, మున్సిపాలిటీకి పట్టించుకోవట్లేదు అంటే మాకు బాధగా ఉంటుంది. ఏ రోజైతే గెలిచానో ఆ రోజు మీకు చెప్పాను, పలాస అభివృద్ధికి సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తున్నాను. నేను తప్పు చేసినా మీరు వివరాలతో సహా సాక్ష్యాలతో సహా చూపిస్తే నేను గాని నా పక్కనున్న పెద్దలు గాని ఆ రోజే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటానని చెప్తున్నాను. గాని ఆ నలుగురు నా వెనకాల ఉన్నారు, ఆ నలుగురు చేస్తే నేను చేసినట్టే, ఆ నలుగురిని అడిగితే నన్ను అడిగినట్టే, నేను ఎవరిని కాపాడట్లేదు. ఈరోజు ఛాలెంజ్ చేసి ఇక్కడ ఉన్న పెద్దలందరూ మాట్లాడుతున్నాం. మేము ఏదైనా తప్పు చేసినట్టు తెలుసుంటే సాక్ష్యాలతో చూపించండి. సాక్ష్యాలు లేకుండా ఎవరు కోర్టు కూడా నమ్మదండి. చేతిలో పేపర్ ఉందని చెప్పి ఎవరు పడితే నేను ఏది పడితే అది రాసేస్తే ఖచ్చితంగా నేను వాళ్ళని ఎంత దాకానా నేను వెళ్తాను. ఎందుకంటే సాక్ష్యం లేకుండా తప్పుడు తప్పుడు మాటలు రాస్తున్నారు. ఇలాంటి వాటి వల్ల నిజంగా రాసే జర్నలిస్టుల తాలూకా గౌరవం కూడా పోతుంది. ఉన్నది ఉన్నట్టు రాయండి, మమ్మల్ని ప్రశ్నించండి. ఎక్కడ అభివృద్ధి లేదో మీరు పేపర్లు వేసిన రెండో రోజు దాని మీద తద ఆ శాఖ అధికారులను పట్టుకొని నేను పరిగెడతాను, అక్కడికి వస్తాను, నా వల్ల అయితే అది చేయగలుగుతాను, లేకపోతే నా నిస్సాయత మీ ముందే ఒప్పుకుంటాను. అంతేగాని ఇంత అభివృద్ధి చేస్తున్న అబద్ధాలతో దయచేసి ప్రజల కళ్ళు కప్పడానికి కాదు. పలాసలో మీ ద్వారా నేను కోరుకుంటుందంటే ఎక్కడ ఎటువంటి అక్రమ భూ కబ్జా అయినా పేరుతో సహా రాయండి. మాకు రెవెన్యూ శాఖకి పోలీస్ శాఖకి మీరు సహకరించండి. అంతేగాని అంతా రాసి అసలైంది రాయనట్టు పలానా దగ్గర అధికార పార్టీ వాళ్ళు లేకపోతే అనధికార పార్టీ వాళ్ళు పలానా వాళ్ళు పలానా వీళ్ళని రాసి పడేసి పేర్లు మీరు రాయట్లేదు. మాకు తెలియాలి కదా, మీకు అన్ని తెలుసు. దయచేసి మీ ద్వారా పలాసలోని ఎక్కడ ఎటువంటి కబ్జాలు లేకుండా గతంలో జరిగిన అక్రమ కబ్జాలను కూడా బయటకు తీయాలని ఈ రోజు ఇక్కడున్న పెద్దలందరూ అధికారులతో సహా సిద్ధంగా ఉన్నాం. మీ ద్వారా పలాసలో ప్రశాంతంగా బయట కబ్జాలన్నీ తీసి అర్హులైన పేదలకి పంచిపెట్టాలనే ఉన్నాము. మరి మీ అందరూ కూడా మమ్మల్ని సహకరిస్తారని కోరుకుంటున్నాను.
మేడం, ఇప్పుడు మైన్ ఏదైతే గ్రావెల్ అక్రమ సందాలు చేయకూడదు అంటున్నారు, ఆథరైజ్డ్ పర్మిషన్ కోరీస్ లేవు.
అది కూడా లోపల జరిగిందండి మాట్లాడడం.
ఇప్పుడు
ఆదరైన కోరీస్ రావడానికి చాలా హై అమౌంట్ పెట్టడం వల్ల ఇదైందని కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాము.
దాని మీద ఇప్పుడు
మైనింగ్ అధికారుల్ని కలెక్టర్ గారు 2 రోజుల్లో వచ్చి కలమన్నారు. అవసరమైతే నేనే మీద మాట్లాడతాను. మేము చెప్పింది ఒకటే, మాకు గ్రావెల్ కావాలి, మీరు ఇవ్వట్లేదు. మీరు ఒకవేళ మేము పర్మిషన్స్ అడుగుతుంటే 50 లక్షలు కోటి రూపాయలు ఓన్లీ ఫండే పెట్టమంటే ఎవరు ముందుకు రారు. అర్ధరాత్రులు దొంగతనం చేస్తున్నారు. ఇది ఆపాలంటే మీరు కనెక్షన్స్ ఇవ్వమని చెప్పాము. 2 రోజుల లోపల కనీసం టెంపరీగా ఆ మైనింగ్ అధికారులను కలెక్టర్ గారు ఆఫీస్కి పిలిపించుకుంటున్నారు. వీలైతే పైన వాళ్ళతో మాట్లాడి అందరికీ ఇద్దరు ముగ్గురికైనా కనీసం మండలానికి ఒకటైనా గ్రావెల్ క్వారీ వచ్చేలాగా చేస్తామని మాటిచ్చారు.